Telugu మాసాల్లో విశిష్టమైనది కార్తీక మాసం. ముఖ్యంగా కైలాస నిలయుడైన పరమశివునికి ప్రీతిపాత్రం ఇది. ఆధ్యాత్మిక పరంగా చూస్తే ఆరోగ్యప్రదమైన మాసం. ఈ మాసంలో సోమవారం రోజు ఉపవాసం చేసి రాత్రి నక్షత్ర దర్శనం చేసి భోజనం చేస్తారు. తద్వారా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుందని ధర్మసింధు అనే గ్రంథం తెలుపుతోంది. ఈ మాసంలో ప్రతిరోజు పర్వదినమే అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన పర్వదినాలు మరింత ఫలప్రదమైనవి. అవే భగినిహస్త భోజనము, నాగుల చవితి, నాగపంచమి, ఉత్తాన ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, karthika pournami వంటివి. karthika pournami రోజున ఈ కథ వింటే కనుక కటికి దరిద్రుడైనా సరే కోటీశ్వరుడు కావడం ఖాయం. మరి ఆ కథ ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివుడు ఈ పేరు చెప్తే పార్వతీ, గంగా, నాగేంద్రుడు గుర్తుకొస్తారు. అలాగే మరో పేరు కూడా ప్రముఖంగా గుర్తుకొస్తుంది, అదే నంది. నంది శివుని వాహనం. శివుడు ఎటు వెళ్ళినా కూడా నందిని తీసుకువెడతాడు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయితే అసలు నందికి కైలాసంలో శివుడితో పాటు ఉంటూ శివుడికి వాహనంలా మారే అదృష్టం ఎలా వరించింది? ఇది తెలియాలంటే ఈ కథను పూర్తిగా వినాల్సిందే. పూర్వం శిలాద అనే మునీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేకపోవడంతో శివుణ్ణి తలచుకుంటూ తపస్సు చేయటం మొదలుపెట్టాడు. శివుని భక్తిలో మునిగిపోయి శిలాద కొన్నేళ్లపాటు తపస్సు చేస్తూనే ఉండిపోయాడు. శిలాద భక్తికి మెచ్చిన శివుడు శిలా ప్రత్యక్షమై శిలాద పిలిచాడు. శివుని స్వరం విని శిలాద చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. కళ్ళెదుట సాక్షాత్తు శివుడే ఉండడంతో శిలాద ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. శిలాద వైపు చూస్తూ, నీకేం వరం కావాలో కోరుకో శిలాద అని అన్నాడు. అప్పుడు శిలాద, స్వామీ, నాది ఒకే ఒక్క కోరిక, నాకు పిల్లలు లేరు, నాకు బిడ్డను వరంగా ప్రసాదించు అని అడిగాడు. శివుడు శిలాద వైపు చూస్తూ చిరునవ్వుతో నీ కోరిక త్వరలోనే నెరవేరుతుందని చెప్పి అదృశ్యమయ్యాడు. ఒకవైపు శివుని దర్శనం, మరోవైపు శివుని వరం. ఇంకేముంది, శిలాద ఆనందంగా ఇంటికి వెడతాడు. శివుణ్ణి శివుడి రూపాన్ని తలుచుకుంటూ నిద్రపోతాడు. మరుసటి రోజు శిలాద పొలానికి వెళ్ళి పొలం దున్నబోతుండగా ఒక పసిబిడ్డ కనిపిస్తాడు. సూర్యుల్లా మెరిసిపోతున్న బిడ్డను దగ్గరకు తీసుకుని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో శిలాద ఆ బిడ్డను తీసుకెళ్లి పెంచి ప్రయోజకుని చెయ్యి అనంటూ ఆకాశవాణి వినిపిస్తుంది. శిలాద ఆనందంగా ఆ బిడ్డను తీసుకుని పెడతాడు. ఆ బిడ్డకు నంది అనే పేరు కూడా పెడతాడు. నంది చాలా తెలివైనవాడు. ఎలాంటి విషయాన్నైనా సులువుగా నేర్చుకోగలడు. నంది తెలివితేటలు, ప్రవర్తన పట్ల శిలాద చాలా సంతోషంగా ఉంటాడు. శివుని వరాన నంది శిలాద ఇంట్లో అడుగుపెట్టడంతో శిలాదకు సంవత్సరాలు రోజుల్లాగా సంతోషంగా గడిచిపోయాయి.
కొన్నేళ్ల తరువాత మిత్ర, వరుణ అనే ఇద్దరు సాధువులు శిలాదింటికి వస్తారు. శిలాద వారిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేస్తాడు. అంతేకాదు, వారిని తన ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలని కోరుతాడు. దానికి సాధువులు అంగీకరిస్తారు. శిలాద వెంటనే నందిని పిలిచి, వీరు ఇక్కడున్నంతకాలం ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకో అని చెప్తాడు. దానికి నంది తన తండ్రి శిలాద చెప్పినట్లే ఇద్దరు సాధువులను చాలా బాగా చూసుకుంటాడు. రెండు రోజుల తర్వాత ఇద్దరు సాధువులు తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడం కోసం శిలాదింటి నుంచి బయలుదేరుతారు. వారు వెడుతూ వెడుతూ శిలాదను నందిని దీవిస్తారు. ముందుగా శిలాదను ఆయురారోగ్యాలతో కలకాలం సంతోషంగా జీవించు అనంటూ దీవించారు. అనంతరం నంది సాధువుల పాదాలకు నమస్కరిస్తాడు. సాధువులు నంది వైపు విచారంగా చూస్తూ, జాగ్రత్తగా ఉండు, నీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురా అని దీవించి వెళ్ళిపోతారు. నందిని దీవించే సమయంలో సాధువులు విచారంగా ఉండడాన్ని గమనించిన శిలాద వారి వెనుకే కంగారుగా పరిగెత్తుకుంటూ వెడతాడు. వారి ముందు నిలబడి ఆయాసపడుతూ, మీరు నా కుమారుణ్ణి దీవించే సమయంలో విచారంగా ఉన్నారు ఎందుకని? ఏదైనా జరగరాంది జరగనుందా అని అడిగాడు. అప్పుడు మిత్ర శిలాద వైపు బాధగా చూస్తూ, నీ కుమారుణ్ణి దీర్ఘాయుష్మాన్ భవాని దీవించలేము అని అన్నారు. ఆ మాట విన్న శిలాదకు ఏమీ అర్థం కాక, నా కుమారుడికి ఏం జరగబోతోంది అని అంటూ బాధగా అడుగుతాడు. అప్పుడు వరుణ శిలాద వైపు చూసి, నీకు ఈ విషయం చెప్పాలంటేనే బాధగా ఉంది, కానీ చెప్పక తప్పడం లేదు. నీ కుమారుడు పూర్ణాయుష్కుడు కాదు అని చెప్తాడు. అది విని శిలాద ముఖం ఒక్కసారిగా విషాదంగా మారిపోతుంది. ఇన్ని రోజులు నందే తన ప్రపంచం అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ నంది దూరం అవుతున్నాడని తెలిసి కుప్పకూలిపోతాడు. సమయం గడుస్తుంది, కానీ తాను మాత్రం బాధతో అక్కడే ఆగిపోయాడు. కాసేపటికి అక్కడి నుంచి లేచి గుండె నిండా బాధతో అడుగులు అడుగు వేసుకుంటూ ఇంట్లోకి వెడతాడు. నంది శిలాదను చూసి ఏదో జరిగిందని అర్థమై కంగారుగా, ఏమైంది నాన్న అని అడుగుతాడు. శిలాద బాధగా సాధువులు చెప్పిన విషయం గురించి చెప్తాడు. అది విని నంది భయపడతాడేమో అనుకుంటాడు. కానీ నంది మాత్రం నవ్వుతూ, సాధువులు చెప్పింది విని భయపడుతున్నావా అని అడుగుతాడు. శిలాదకేమో ఏమీ అర్థం కాక ఆశ్చర్యంగా నందినే చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు నంది ఇలా అంటాడు, నాన్న, నువ్వు శివుణ్ణి చూశానని చెప్పావు. శివుణ్ణి చూసిన వారు ఇలా సాధువులు చెప్పిన దానికి భయపడరు. నిజంగా నేను మరణించాలి అని రాసుంటే ఆ రాత శివుడు మార్చగలడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఏదైనా చేయగలడు. మనం ఆయన్ని పూజిస్తున్నాం. మనకేదైనా జరిగితే ఆయన చూస్తూ ఊరుకుంటారా అని అడుగుతాడు. నంది మాటలకు శిలాద అలాగే చూస్తూ ఉండిపోతాడు. నంది నన్ను దీవించండి నాన్న అంటూ తండ్రి పాదాలకు నమస్కరిస్తాడు. శిలాద విజయోస్తు అంటూ దీవిస్తాడు. తర్వాత నంది భువన నదికి వెళ్ళి భక్తి శ్రద్ధలతోటి శివుణ్ణి స్మరిస్తూ తపస్సు చేయటం మొదలు పెడతాడు. నంది భక్తికి మెచ్చిన శివుడు నంది ముందు ప్రత్యక్షమై, నంది కళ్ళు తెరిచి చూడు అని అంటాడు. నంది చిన్నగా కళ్ళు తెరిచి చూస్తాడు.
తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ చూడని అందమైన రూపాన్ని చూస్తున్నాడు. శివుని యొక్క అందమైన రూపాన్ని కళ్ళతో చూసి గుండెల్లో బందీ చేసుకున్నాడు. అలా శివుణ్ణి చూస్తూ ఆయన అడగడానికి ఏమీ లేదు, ఇక జీవితాంతం ఆయనతో ఉండిపోతే బావుణ్ణు అని భావిస్తాడు. అప్పుడు శివుడు నంది వైపు చూస్తూ, నంది, నీ భక్తే నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది, నీకేం వరం కావాలో కోరుకో అని అంటాడు. నంది తనకు తెలియకుండానే, స్వామి, నాకెప్పటికీ మీతోనే ఉండిపోవాలనుంది అని అంటాడు. శివుడు చిన్నగా నవ్వి, నేను ప్రయాణించే నా వాహనం ఎద్దు దూరమైంది, నీ ముఖం ఎద్దులా మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండొచ్చు, నా గణాలకు అధిపతివి కూడా అవుతావు, అంతేకాదు నువ్వు ఎప్పటికీ నాకు వాహనంలాగా స్నేహితుల్లాగా ఉంటావు అని అంటాడు. నంది ఆనంద బాష్పాలతో అలా చూస్తూ ఉండిపోతాడు. శివుడు నందికి ఎప్పటికీ తనతోనే ఉండే వరాన్ని ప్రసాదిస్తాడు. అప్పట్నుంచి నంది శివుడికి వాహనంలాగా గణాలకు అధిపతిగా మారిపోయాడు. మరి వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.